హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మాణిక్యపూర్ గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. అనంతరం కళాకారులతో డప్పు కొట్టారు. రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పదవులు అనుభవిస్తున్నారని అన్నారు.
విధానము వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానము వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్. గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అంబేద్కర్ గారికి.
ఎవరైతే ప్రభుత్వ కాలేజీలలో, ఎందుకంటే ఇలా ప్రైవేట్ కాలేజీలలో ఫీజు కట్టే స్తోమత ఇబ్బంది ఉంటుంది, అంటే పోటీతత్వం నెరవేరాలని రావాలని ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదిస్తారో, నా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎంతమంది సీట్లు తెచ్చుకున్నా వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజులు నేను చెల్లి. ఆనాడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ తెలంగాణ విభజనను వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు రచించినటువంటి ఆర్టికల్ మూడు ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఆ విధంగా రాజ్యాంగానికి ఉన్న శక్తి అది. ఆ రాజ్యాంగానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితుల్లో రాజ్యాంగం గొప్పదా, తిరిగి మనువాద శాస్త్రాన్ని ఆనాడు మన ముందుంచినటువంటి పెద్దలకు మధ్యన పోరాటం జరుగుతోంది జాతీయ స్థాయిలో. రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, రాజ్యాంగం రక్షించుకుంటేనే మనం అందరం కూడా మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా ఏది ఏమైనప్పటికీ ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని జరుగుతున్న పోరాటంలో భాగస్వాములు అవుతున్న వాళ్ళందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రాజ్యాంగాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని ఆ విధంగా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత, దాన్ని ఆ విధంగా పోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని, రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి వ్యక్తిదనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో నిలుచునేటువంటి శక్తిని ఆ తల్లిదండ్రులతో పాటుగా ఈ సమాజంలో రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా ముందుకు ఈరోజు నిలబడగలుగుతా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క మాణిక్యాపూర్ గాంధీనగర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల్ని చదివించండి. ఒక విద్యార్థి నాయకుడిగా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక పూట తిన్నా తినకపోయినా వాళ్ళ పిల్లల చిట్టికి చదువుకునే సమయంలో టీవీ సీరియల్ బంద్ చేసుకొని ఆ పిల్లలు చదువుకునే అవకాశం ఇవ్వండి. మీ సంతోషం మళ్ళా పిల్లలు బడికైనాక సంతోషపడుంది. పొద్దుగాల కూడా వస్తుంది సీరియల్ మళ్ళా. కానీ పిల్లలు వస్తే చదువుకోకుండా టీవీ సౌండ్ పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో చూస్తా ఉన్నా, తిరుగుతా ఉన్నా. దయచేసి పిల్లల చదువు అన్నింటికంటే అత్యంత ప్రాధాన్యత తీసుకోమని కోరుతా ఉన్నా. మేము ప్రభుత్వంలో అనేక సందర్భాల్లో విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వంలో మంత్రిగా మా ప్రభుత్వం రాగానే పదకొండు వందల కోట్ల రూపాయలతోటి ఈ రాజ్యంలో ఇరవై ఆరు వేలు ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్లకు బడి ప్రారంభం నాటికి కొత్తగా కనబడాలి, ముందు వాతావరణం స్కూల్కు వెళ్తే మేము స్కూల్కు పోవాలని అనిపించే విధంగా త్రాగునీరు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, అక్కడటువంటి చిన్న చిన్న సమస్యలు, ఎలక్ట్రికల్ సమస్యలతో పాటుగా ఆ బడికి కలర్ వేసారు, మాణిక్యపూర్లో కూడా వేసిండ్రు. దాంతో పాటుగా అనేక అంశాలకు సంబంధించి ఏదైతే క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ఉద్యమాల గడ్డ, అటువంటి గడ్డకు ఒక ఉద్యమ నాయకుడిగా నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించారు. తప్పకుండా నా బాధ్యత తీసుకొని ముందుకు పోతా ఉన్నా. ఒకవైపు గౌరవ రిజర్వాయర్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా రేపటి నుంచి ఇరవై నాలుగో తేదీ నాడు హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో జీరో నుండి పీజీ వరకు ఉద్యోగం ప్రైవేటా ప్రభుత్వమా ఏది అనేటువంటిది ఎలా కుటుంబానికి ఆధారంగా రావాలి. కాంపిటేటివ్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, అందులో పార్టిసిపేట్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు. టామ్ పేరు మీద విదేశాల్లో అనేక దేశాల్లో స్కిల్ డెవలప్మెంట్ కు వేల ఉద్యోగాల అవకాశాలున్నాయి మంచి జీతంతో. అది కూడా అవగాహన చేసుకోవడానికి రేపు నిరుద్యోగ యువకులు తిరుమల గార్డెన్ రమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి విద్య, వైద్యము, వ్యవసాయము, ఉపాధి అవకాశ విద్యార్థి నాయకుడిగా డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనను, జ్యోతిబా పూలే యొక్క ఆలోచన విధానాన్ని వంట పట్టించుకున్నటువంటి వ్యక్తిగా ఈ క్షేత్ర స్థాయిలో ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గ పేద ప్రజలకందరికీ మీ బిడ్డగా అండగా ఉండేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకోబోతున్నా. మీ అందరి భాగస్వామ్యం కావాలని కోరుతూ.